మీనరాశి వారు ఇప్పటి వరకు మీ జీవితంలో ఎవరికీ చెప్పుకోలేక, చెప్పుకున్న అర్థం చేసుకునే నాథుడు లేక గుండె లోతుల్లో ఒక తెలియని మౌనాన్ని, భారాన్ని మోస్తున్న సమయం ఇది. నలుగురిలో ఉన్నా ఒంటరిగానే అనిపిస్తున్న విచిత్రమైన పరిస్థితి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే విధి మిమ్మల్ని ఈ మాటల దగ్గరకు తీసుకొచ్చింది. ఇది ఏదో యాదృచ్ఛికంగా మీ కళ్ళ ముందు వచ్చినట్లు అనిపించవచ్చు, కానీ ఈ విశ్వంలో ఏ కారణం లేకుండా ఏం జరగదు. మీనరాశి వారు మీ ఆత్మ పడుతున్న ఘోష, మీ మనసులో రగులుతున్న అశాంతికి సమాధానం దొరికే సమయం ఆసన్నమైందని చెప్పడానికి వచ్చిన ఒక దైవికమైన సంకేతం ఇది. ముఖ్యంగా రాబోయే ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి అర్ధరాత్రి తర్వాత జరగబోయే అద్భుతమైన మార్పుల గురించి, ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మీ జీవితం ఎలా ఒక ఊహించని కొత్త మలుపు తిరగబోతుందో, విధి మీకు ఏ విధమైన కానుకనివ్వబోతుందో చెప్పడానికి ఈ ప్రయత్నం. ఈ మాటలు వింటున్నప్పుడు లేదా చదువుతున్నప్పుడు మీ మనసు ఎక్కడైనా కుదుటపడినా, కళ్ళల్లో నీళ్లు తిరిగినా గుర్తుంచుకోండి, ఆ పరమశివుడే మీతో నేరుగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలను కేవలం ఒక సాధారణ సమాచారంలా కాకుండా చీకట్లో ఉన్న మీ జీవితానికి దొరికిన ఒక చిరు దీపంలాగా, ఒక దారిలాగా భావించండి. మీనరాశి వారు అంటేనే ప్రేమకు, జాలికి, దయకు, త్యాగానికి మారుపేరు. ఇవన్నీ రాసి పోసుకున్న మనుషులు మీరు. ఎదుటివారి కష్టాన్ని మీ కష్టంగా భావించి కరిగిపోయే వెన్నలాంటి మనసు మీది. మీ దగ్గర లేకపోయినా పక్కవాడికి సహాయం చేసే గుణం మీ రక్తంలోనే ఉంది. కానీ దురదృష్టవశాత్తు గత కొద్ది కాలంగా లేదా గత కొన్ని సంవత్సరాలుగా ఈ మంచితనమే మీకు పెద్ద శాపంగా మారింది. ఎవరినైతే మీరు గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారో, ఎవరి కోసమైతే మీ అవసరాలను, మీ ఆనందాలను కూడా పక్కన పెట్టి సహాయం చేశారో వారే మీ సున్నితమైన మనస్సు ముక్కలు చేశారు. ప్రపంచం దృష్టిలో మీరు నవ్వుతూ చాలా సంతోషంగా కనిపిస్తూ ఉండవచ్చు. కానీ నేను ఇంతలా ప్రేమిస్తున్నా నాకెందుకు ఈ కన్నీళ్ళే మిగులుతున్నాయి, నేను చేసిన తప్పేంటి, దేవుడు నాకెందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడు అని ఎన్నో రాత్రులు ఒంటరిగా దిండు తడిపిన సందర్భాలు, గుండె పగిలేలా ఏడ్చిన రాత్రులు మీకు మాత్రమే తెలుసు. నలుగురిలో నవ్వుతూ తిరుగుతున్నా లోపల మాత్రం ఒక తెలియని శూన్యం, ఒక భయంకరమైన ఒంటరితనం మిమ్మల్ని నీడలా వెంటాడుతూనే ఉంది. అయితే జాతకరీత్యా, గ్రహాల సంచారం రీత్యా మీ కష్టాలకు, ఈ కన్నీళ్లకు ఒక అర్థం ఉంది, ఒక బలమైన కారణం ఉంది. అంతకంటే ముఖ్యంగా ఒక ముగింపు ఉంది. ఆ ముగింపు సమయమే ఈ రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి. నిజానికి జనవరి నెల నుంచే మీ జీవితంలో ఏదో తెలియని మార్పు మొదలైంది. ఇది బయటకు పెద్దగా కనిపించకపోవచ్చు, భౌతికంగా పెద్ద విజయాలు దక్కకపోవచ్చు, కానీ మీ లోపల మాత్రం ఒక సంఘర్షణ, ఒక శుద్ధీకరణ ప్రక్రియ నిశ్శబ్దంగా జరుగుతుంది. ఎలాగైతే సముద్రం అడుగున అలజడి రేగినప్పుడు పైకి ప్రశాంతంగా కనిపిస్తుందో, మీ పరిస్థితి కూడా అలాగే ఉంది. సంకష్టహర చతుర్థి నుంచే విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో మీ అడ్డంకులు నెమ్మదిగా కరగటం మొదలయ్యాయి. కానీ అసలైన అద్భుతం, అసలైన గేమ్ చేంజర్ మూమెంట్ ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి అర్ధరాత్రి నుంచి జరగబోతుంది. శివుడు లయకారకుడు. లయం అంటే నాశనం కాదు, లయం అంటే పాతదానిని అంతం చేసే కొత్తదానికి ప్రాణం పోయడం.
ఆయన మీ జీవితంలో ఉన్న పాత బాధలను, గత జన్మల కర్మలను, మిమ్మల్ని పట్టిపీడిస్తున్న అనారోగ్యకరమైన ఆలోచనలను, తీరని అప్పులను, శత్రువుల బెడదను సమూలంగా నాశనం చేసి ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించబోతున్నాడు. శివరాత్రి అంటే కేవలం జాగారం చేసే రోజు కాదు, ఉపవాసం ఉండే రోజు మాత్రమే కాదు. అది మీ కష్టాల రాత్రి ముగిసి సుఖాల ఉదయం మొదలయ్యే రోజు. ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి దాటిన తర్వాత, లింగోద్భవ సమయం దాటిన తర్వాత మీ గుండె మీద ఇన్నాళ్ళుగా ఉన్న ఒక బరువు దానంతట అదే దిగిపోయినట్లు మీకు అనిపిస్తుంది. ఒక తెలియని ప్రశాంతత మిమ్మల్ని ఆవహిస్తుంది. ఎన్నాళ్ళుగానో మిమ్మల్ని వేధిస్తున్న ఒక గిల్ట్ లేదా నేను తప్పు చేశానేమో, నేను సరిగ్గా లేనేమో అనే ఒక భావన ఆ శివుడు త్రినేత్రం ముందు అగ్నిలో ఆహుతైనట్లుగా మాయమైపోతుంది. శివుడు మౌనమే మీకు రక్షగా మారుతుంది. ఆయన ధ్యానమే మీకు ఔషధంగా మారుతుంది. ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై ఎనిమిది వరకు ఉన్న ఈ కాలం మీ జీవితంలో ఒక గోల్డెన్ పీరియడ్ లాంటిదని చెప్పవచ్చు. ఇది చాలా చిన్న సమయమే కావచ్చు, కానీ దీని ప్రభావం రాబోయే పన్నెండేళ్ల వరకు ఉంటుంది. శనిదేవుడు మీకు ఇన్నాళ్ళు నేర్పింది శిక్ష కాదు, అది ఒక కఠినమైన శిక్ష. ఇనుమును కొలిమిలో కాల్చి సుత్తితో బాధేది దాన్ని నాశనం చేయడానికి కాదు, దాన్ని ఒక బలమైన ఆయుధంగా మార్చడానికి. శనిదేవుడు కూడా మీతో అదే చేశాడు. మీరు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోకుండా ఎక్కడ గీత గీయాలో, ఎవరిని ఎంత దూరం ఉంచాలో, సొంత వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని నేర్పించడానికి శని మిమ్మల్ని ఇన్ని ఇబ్బందులు పెట్టాడు. ఇప్పుడు ఆ పాఠం పూర్తయింది. ఇక గురుగ్రహం మీ జీవితంలోకి ప్రవేశించి మీరు మీకు స్పష్టతను ఇవ్వబోతున్నాడు. గురువు అనుగ్రహం ఉంటే గడ్డిపోచ కూడా బ్రహ్మాస్త్రం అవుతుందంటారు. ఫిబ్రవరి పదిహేను తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఖచ్చితంగా, చాలా బలమైనవిగా ఉంటాయి. గతంలో ఏదైనా పని చేయడానికి చేయాలా వద్దా, ఇది సరైందా కాదా అని వంద సార్లు ఆలోచించి వెనకడుగు వేసేవారు. భయం మిమ్మల్ని ఆవహించేది. కానీ ఇకపై ఆ గందరగోళం ఉండదు. మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం, ఒక తెలియని తెగువ మొలకెత్తుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ కళ్ళలో ఒక తేజస్సు వస్తుంది. ఎవరైతే మిమ్మల్ని నిన్నటి వరకు చులకనగా చూశారో, ఎవరైతే మీ మాటను లెక్క చేయలేదో వారే మీ సలహా కోసం, మీ సాహచర్యం కోసం వెతుక్కుంటూ వచ్చే రోజులు ఇవి. కాలం తిరుగుతుందంటే ఇదే. అయితే గ్రహాల సంచారంలో రాహు మరియు కేతువుల ప్రభావం వల్ల అప్పుడప్పుడు మీకు తెలియని భయం వేయవచ్చు. ముఖ్యంగా రాత్రి వేళలో నిద్రపోయే ముందు నన్ను అందరూ వదిలేస్తారేమో, నేను ఒంటరి వాడినైపోతానేమో, నా భవిష్యత్తు ఏమైపోతుందో అనే ఆందోళన ఈ పదిహేను రోజుల కాలంలో అప్పుడప్పుడు మనసులో మెదులుతుంది. పీడకలలు కూడా రావచ్చు. కానీ భయపడకండి, ఇది కేవలం మీ మనసులోని దాగి ఉన్న చెత్తను బయటకు పంపే ప్రక్రియ మాత్రమే. ఎలాగైతే ఇల్లు శుభ్రం చేసేటప్పుడు దుమ్ము లేస్తుందో, ఆ దుమ్ము చూసి మనం ఇల్లు పాడైపోయిందో అనుకోం కదా, శుభ్రం అవుతుంది అనుకుంటాం. అలాగే మీ మనసు ప్రశాంతంగా మారే ముందు, మీ కర్మలు దగ్ధమయ్యే ముందు ఇలాంటి చిన్న చిన్న అలజడులు వస్తాయి. వాటిని పట్టించుకోకుండా వాటిని చూసి భయపడకండి. సూర్యుడి ప్రభావం వల్ల మీ ఆత్మగౌరవం మెరుగుపడుతుంది. మీరు ఇతరుల మెప్పు కోసం బతకడం మానేస్తారు. ఇన్నాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో అని భయపడి బతికారు. కానీ ఫిబ్రవరి పదిహేను తర్వాత నేనేంటి, నా ఆనందం ఏంటి అనే ప్రశ్న వేసుకుని మీ విలువను మీరే గుర్తిస్తారు. ముఖ్యంగా ఉద్యోగంలో లేదా వృత్తిలో మీకు ఇన్నాళ్ళు దక్కాల్సిన గుర్తింపు దక్కకపోయి ఉంటే, ప్రమోషన్లు ఆగిపోయి ఉంటే ఫిబ్రవరి ఆఖరు నాటికి ఈ పరిస్థితి మారుతుంది.
మీ సృజనాత్మకత, మీ కష్టానికి తగిన గౌరవం లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. అవి మీకు మేలు చేస్తాయి. ఆర్థికంగా చూస్తే ఈ ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఎనిమిది మధ్యకాలం మీకు ఒక స్థిరత్వాన్ని ఇస్తుంది. జనవరిలో లేదా ఫిబ్రవరి మొదట్లో ధనపరంగా కాస్త ఇబ్బందులు, ఊహించని ఆకస్మిక ఖర్చులు, వైద్య ఖర్చులు వచ్చి ఉండవచ్చు. చేతిలో డబ్బు నిలబడక సతమతమై ఉండవచ్చు. కానీ శివరాత్రి తర్వాత నుంచి ధన ప్రవాహంలో ఒక క్రమపద్ధతి వస్తుంది. ఆగిపోయిన బాకీలు వసూలవుతాయి. ఎక్కడో చిక్కుకుపోయిన మీ డబ్బు మీకు తిరిగి వచ్చే మార్గాలు కనిపిస్తాయి. మీరు డబ్బును ఎలా దాచుకోవాలి, భవిష్యత్తు కోసం ఎలా పొదుపు చేయాలి అనే విషయంలో గురువు మీకు మంచి బుద్ధిని, ఆలోచనలు ప్రసాదిస్తాడు. అనవసరపు ఖర్చులను మీరు నియంత్రించుకోగలుగుతారు. ఈ సమయంలో మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు, చేసే చిన్న చిన్న పెట్టుబడులు రాబోయే సంవత్సరాలకు పునాదిగా మారుతాయి. కాబట్టి తొందరపడకుండా, అత్యాశకు పోకుండా ఆలోచించి అడుగు వేయండి. ఇది కేవలం డబ్బు గురించే కాదు, మీ భద్రత గురించి, మీ కుటుంబ భవిష్యత్తు గురించి కూడా. ఇక బంధాల విషయానికి వస్తే ఇది చాలా కీలకమైన, చాలా సున్నితమైన సమయం. శివుడు మీ జీవితంలో అనవసరమైన వ్యక్తులను, విషపూరితమైన బంధాలను దూరం చేస్తున్నాడు. ఫిబ్రవరి పదిహేను తర్వాత కొంతమంది మీ నుంచి దూరమైతే లేదా మీరే కొందరిని దూరం పెట్టాల్సి వస్తే బాధపడకండి. వారు మీ శక్తిని పీల్చేసేవారే తప్ప మీకు మేలు చేసేవారు కాదు. వాడిపోయిన ఆకులు రాలిపోతేనే చెట్టుకు కొత్త చిగురు వస్తుంది. కృత్రిమమైన బంధాలు, అవసరం కోసం నటించే బంధాలు తెగిపోతేనే మీ మనసును అర్థం చేసుకునే నిజమైన మనుషులు, ఆత్మ బంధువులు మీ జీవితంలోకి వస్తారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాటికి మీ చుట్టూ ఉన్న మనుషుల్లో ఎవరు మంచివారు, ఎవరు నటులు, ఎవరు మీ వెనుక గోతులు తవ్వుతున్నారు అనేది మీకు స్పష్టంగా తెలిసిపోతుంది. దేవుడే వాళ్ళ నిజస్వరూపాలను మీకు చూపిస్తాడు. అప్పుడు నిబ్బరంగా ఉండండి. మీ సున్నితత్వాన్ని గౌరవించేవారే, మీ మౌనాన్ని అర్థం చేసుకునేవారే ఇకపై మీతో ప్రయాణిస్తారు. వైవాహిక జీవితంలో ఉన్న చిన్న చిన్న గొడవలు సద్దుమణిగి అన్యోన్యత పెరుగుతుంది. అవివాహితులకు మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. వీటన్నిటిని మించి పరిహారం విషయానికి వస్తే ఈ అద్భుతమైన మార్పులను పూర్తిగా స్వీకరించడానికి, ఈ గ్రహస్థితిని మీకు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఆ పరమశివుడిని పూర్తిగా శరణు కోరడం. పరిహారం అంటే వేల రూపాయలు ఖర్చు పెట్టి చేసే పూజలు కాదు, మీ మనసులో వచ్చే మార్పు. ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఎనిమిది వరకు వీలైతే ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో, అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య నిద్రలేచి స్నానం చేసి ఒక దీపం వెలిగించి కాసేపు కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ అని మనసులో జపించండి. పెదవి కదల్చనక్కర్లేదు, గట్టిగా అరవక్కర్లేదు, మనసు కదిలితే చాలు. ఆ ప్రకంపనలు మీ నాడి మండలాన్ని శుద్ధి చేస్తాయి. అలాగే జలాభిషేకం చాలా శక్తివంతమైనది. సోమవారం నాడు లేదా శివరాత్రి రోజున శివలింగానికి మీ చేతులతో స్వయంగా నీటితో లేదా పాలతో అభిషేకం చేయండి. గుడికి వెళ్ళకపోతే ఇంట్లోనే చిన్న శివలింగానికి లేదా ఫోటోకి నమస్కరించి నీటిని అర్ఘ్యంగా వదలండి. ఆ నీరు శివలింగంపై పడుతున్నప్పుడు మీ కష్టాలు, మీ కన్నీళ్ళు, మీ బాధలు, మీ అప్పులు ఆ ధారతో పాటు కొట్టుకుపోతాయని బలంగా భావించండి. మీ సంకల్పమే ఇక్కడ ముఖ్యం. అంతేకాకుండా దానం చేయడం మర్చిపోకండి. మీ శక్తి మేరకు ఎవరికైనా ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టండి లేదా మూగ జీవాలకు ఆహారం వేయండి. నా దగ్గరే లేదు, నేనేం ఇవ్వగలను అని అనుకోకండి. పది రూపాయలైనా సరే, గుప్పుడు బియ్యమైనా సరే మనస్ఫూర్తిగా ఇచ్చే దానం శనిదేవుడిని శాంతింపజేస్తుంది, మీ కర్మలను తగ్గిస్తుంది. శివుడు ముందు కూర్చున్నప్పుడు కోరికల చిట్టా విప్పకండి.
నాకు అది కావాలి, ఇది కావాలని అడగకండి. ఆయనకు తెలియనిది ఏముంది? కేవలం మీ బాధను, మీ కృతజ్ఞతను ఆయనకు చెప్పండి. తండ్రి, నా భారం నీదే, నా జీవితం నీ చేతుల్లో పెడుతున్నాను, నన్ను నడిపించు అని వదిలేయండి. ఆ సమర్పణ భావమే, ఆ శరణాగతే మీకు శ్రీరామ రక్ష. అది మిమ్మల్ని ఏ ఆపద నుంచైనా కాపాడుతుంది. మీనరాశి వారు ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు ఒంటరి కాదు. ఈ విశాల విశ్వంలో మీ ప్రతి కన్నీటి చుక్కకు, మీ ప్రతి నిట్టూర్పుకు ఆ పరమేశ్వరుడు సాక్షిగా ఉన్నాడు. ధర్మం వైపు నిలబడే వారిని, న్యాయంగా బతికే వారిని దేవుడు పరీక్షిస్తాడేమో కానీ ఎప్పుడు విడిచిపెట్టడు. ఇన్నాళ్ళు మీరు పడిన వేదనకు, అవమానాలకు ఫలితం దక్కే సమయం ఆసన్నమైనది. చీకటి ఎంత దట్టంగా ఉన్నా వెలుగెంత ప్రకాశవంతంగా ఉంటుంది. మీ జీవితంలో చీకటి రోజులు ముగిసిపోయాయి. ఫిబ్రవరి పదిహేను తర్వాత మీ జీవితం ఒక కొత్త వెలుగులోకి, ఒక కొత్త ఆశలోకి ప్రవేశిస్తుంది. ధైర్యంగా ఉండండి, నమ్మకంతో అడుగు ముందుకు వేయండి. గతాన్ని చూసి భయపడకండి, భవిష్యత్తును చూసి ఆందోళన చెందకండి. వర్తమానంలో బతకండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. హరహర మహాదేవ శంభో శంకర.